హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమ్మక ద్రోహం అనేటటువంటి మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. సిరిపురం అనేటటువంటి గ్రామంలో మరి శేషయ్య, అతని భార్య సరోజ కూడా నివసిస్తూ ఉన్నారండి. వారి జీవన విధానం ఏ విధంగా గడిపేవారంటే, శేషయ్య ఉదయాన్నే లేచి మరి అన్నం మూట కట్టుకొని అడవిలోనికి వెళ్ళి కట్టెలు కొట్టి సాయంత్రం వరకు కొట్టి ఆ కొట్టినటువంటి ఆ కట్టెలను ఊరిలోనికి తీసుకుని వచ్చి అవి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఆ భార్య భర్త కూడా జీవనోపాధి గడిపేవారండి. ఈ విధంగా తన జీవన విధానం కొనసాగుతూ ఉంది. ప్రతిసారి కూడా ఎవరికి ఇవ్వాలా ఆ కట్టిన కొట్టులు మరి వాళ్ళకే ఇచ్చి వారి నుండి డబ్బులు తెచ్చుకునేవాడండి. ఒక్కొక్కసారి అరువు ఇచ్చేసి వచ్చేసేవాడు. వాళ్ళు ఇవాళ ఇస్తాము రేపిస్తాము అన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతూనే మరి తన జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు తన అడవిలో కట్టెలు కొట్టుకుని మరి భోజనం టైంకి కూర్చుని తన మరి క్యారేజీ విప్పుకొని తింటూ ఉన్నాడండి. అంతలోనూ ఆ అడవిలోనికి మరి రాజుగారితో పాటు మంత్రి వచ్చి దారి తప్పిపోయాడండి. దారి తప్పిపోయి ఆ విధంగా నడుచుకుంటూ వస్తూ వస్తూ ఉన్న సమయంలో అతనికి చాలా సొమ్మసిల్లిపోతూ ఉన్నాడండి ఆ మంత్రి గారు. సొమ్మసిల్లిపోతూ ఆకలేసేస్తుంది, దాహం వేస్తుంది, అయ్యో ఇక్కడ ఎవరైనా పూటకూళ్ళు వారు ఉన్నారా అని కేకలు వేసుకుంటూ, అడవిలో ఎవరైనా ఉన్నారా అని కేకలు వేసుకుంటూ వస్తూ ఉంటే ఈ శేషయ్య కూర్చుని అన్నం తింటా, అయ్యా ఎవరు మీరు అని అడిగితే, నేను రాజుగారు మంత్రి అని, అయితే దారి తప్పి ఇలా వచ్చేసాను అని చెప్తాడు. చెప్పినప్పుడు చాలా ఆకలేస్తుంది, నా ప్రాణం పోయేటట్టుంది, ఇంకా ఊరిలోనికి వెళ్ళాలంటే ఎంత దూరం నడవాలంటే, ఇప్పుడు మీరు ఊరిలోనికి వెళ్ళాలంటే దాదాపుగా ఐదారు కిలోమీటర్లు నడవాలయ్యా, మీరు చూస్తే ఆకలేస్తుంది అంటున్నారు, సొమ్మసిల్లిపోయినట్టున్నారు, మీరు ఏమీ అనుకోకపోతే ఇదిగో నేను తెచ్చుకున్నటువంటి అన్నంలో సగం అన్నం మీకు ఇస్తాను, మీరు తిని కొంత శక్తిని కూడబెట్టుకున్న తర్వాత అప్పుడు ఊరిలోనికి వెళ్ళండి అంటే, అయ్యో నువ్వు ఈ సమయంలో నువ్వు ఏం పెట్టినా నేను తినడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి సంతోషంతో అతను అన్నంలో సగం అన్నం ఇచ్చినప్పుడు సంతోషంగా తిని, ఈ రోజు నా ప్రాణం పోకుండా కాపాడావు, నీ పేరేమిటి అన్నప్పుడు, నా పేరు శేషయ్య, నాకు భార్య ఉంది, పలానా ఊరు మాది అని చెప్పినప్పుడు, నువ్వు నా ప్రాణాన్ని నిలబెట్టావు కాబట్టి ఇదిగో నీకు ఇరవై వరహాలు ఇస్తున్నాను అని అంటే, తప్పయ్యా మీరెప్పుడూ అన్నం పెట్టి డబ్బులు తీసుకోమంటారు, మీరు ఆ డబ్బులు నాకు ఇవ్వద్దు, మీ వద్దనే ఉంచుకోండి, మీ కడుపు మరి మరి చల్లార్చడం కోసం నేను కొంత అన్నం పెట్టాను. నేను అంతకు మించి చేసింది ఏముందయ్యా, నేను తెచ్చుకున్న దాంట్లోనే మీకు పెట్టాను తప్ప పంచిపరవన్నాలు ఏమీ పెట్టలేదు కదా. అన్నం పెట్టి ఎప్పుడు డబ్బులు తీసుకోకూడదయ్యా, మీ డబ్బులు మీ దగ్గరే ఉంచండి అని చెప్పి తీసుకోలేదు. తీసుకోకపోకుండా ఆ విధంగానే కొనసాగుతూ ఉన్నాడు. ఒకరోజు ఏమైందంటే ఆ ఊరిలో పాపారావు అనేటటువంటి ఒక ధనికుడున్నాడు. ఆ ధనికుడి వద్దకి కట్టెలు కొట్టుకుని తీసుకొచ్చి ఇస్తే, శేషయ్య ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, మూడు రోజుల తర్వాత వచ్చి తీసుకో అని అన్నాడు. అయ్యో, నేను ఈరోజు మరి వండుకోవడానికి మాకేమీ లేదయ్యా, నా భార్య పస్తుంటుంది, నేను కూడా పస్తుండాలి, మళ్ళా రేపు కట్టెలు కొట్టాలంటే నాకు ఓపిక కావాలి కదా అని అడుగుతాడు. ఏమో నాకు తెలీదు, నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు మూడు రోజుల తర్వాత కనిపించంటే అలాగే వచ్చేస్తాడండి. వచ్చేసిన తర్వాత భార్యకి ఈ విషయం చెప్తాడు. అయ్యో, నీ కష్టాన్ని చూసి కూడా జాలి కలగట్లేదు వాళ్ళకి, నీ మంచితనాన్ని ఆసరాగా తీసుకుంటున్నారయ్యా అనేసి బాధపడి సరేలే అలాగే పడుకుందారనేసి మరి పస్తులుండి పడుకుంటారండి. పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచి ఆ తన భార్య మరి ఏవో నూకలుంటే కొంచెం గెంజి కాసి అదే ఇచ్చి మరలా అడవికి వెళ్ళాలి కదా, వెళ్ళి రావయ్యా అని చెప్పి పంపిస్తుంది. అయితే అతను అనుకుంటాడు, శేషయ్య ఎంతకాలము ఈ జీవన పోరాటము, నేను చూస్తే నిరుపేదని, కట్టెలు కొడితేనే కానీ కడుపు నిండదు, కట్టెలు కొట్టి పట్టుకెళ్తుంటే డబ్బులు ఇవ్వట్లేదు అనుకుని చాలా బాధపడి వేదన పడి అలాగే చూస్తూ వచ్చేది వర్షాకాలము, ఎలా గడుస్తుంది, పూట గడవటమే కష్టము అనుకుని ఉంటాడండి. అయితే అనుకునున్న సమయంలో అలా నాలుగు అడుగులు అడవిలోకి ఇంకా ఎండిన చెట్లు కనిపించట్లేదని ఇంకా ముందుకు వెళ్తాడు. ముందుకు వెళ్తుంటే ఒక కింద పడి ఉన్నటువంటి ఒక బంగారపు కడియము దగదగా మెరుస్తూ కనిపిస్తుందండి. కనిపించినప్పుడు వెంటనే ఆ కడియాన్ని తీసుకుని, అబ్బో ఇదేంటి చాలా ఖరీదైన బంగారపు కడియంలాగుంది అని ఆ కడియాన్ని తీసుకుని ఏం చేస్తాడంటే చూసి ఇది బంగారమే అనేసి, భగవంతుడు ఈ కడియం రూపంలో వచ్చి నాకు సహాయపడ్డాడేమో, నా ఒంట్లో ఓపిక లేదు, చేతిలో డబ్బులు లేవు అని తను బాధపడుతూ ఈ కడియాన్ని మరి బజార్లో అమ్మి నేను సొమ్ము చేసుకుని కొంతకాలము మేము హ్యాపీగా బ్రతకాలి అనుకున్నాడండి. వెంటనే ఆ కడియాన్ని తీసుకుని భార్య దగ్గరకు కూడా వెళ్ళలేదండి, ఇంటికి వెళ్ళలేదు. వెళ్లకుండా రోజు కట్టెలు అమ్మేటటువంటి పాపారావు దగ్గరికి ఆ కడియాన్ని తీసుకొచ్చాడండి. ఆ కడియాన్ని తీసుకొచ్చినప్పుడు పాపారావు ఆ కడియం చూసి, ఇది చాలా ఖరీదైనది శేషయ్య, ఇది నీకెక్కడ దొరికింది అంటే, అడవిలో దొరికిందయ్యా, ఈరోజు కట్టెలు కొట్టడానికి వెళ్ళినప్పుడు అని చెప్పాడు. అవునా, అంటే అది ఎంత వస్తుందో అది మీరు కావాలంటే తీసుకుని నాకు ఆ సొమ్మునివ్వండి, లేదు అంటే బజార్లో అమ్మొస్తాను అంటే, లేదు లేదు ఇది నాకు కావాలి అవసరమే అని చెప్పేసి, ఇది నీ దగ్గరే ఉంచు, సాయంకాలం నువ్వు రా నా దగ్గరికి, నేను డబ్బులు తెచ్చి ఉంచుతాను అని చెప్పి ఆ శేషయ్యని ఇంటికి పంపించేస్తాడండి. ఇంటికి పంపించేసిన తర్వాత ఆ పాపారావు యొక్క మనసులో దురాలోచనలు మెదులుతూ ఉంటాయి. ఎందుకంటే అతను నమ్మి శేషయ్య మరి పాపారావు దగ్గరికి వచ్చాడు. కావాలంటే తీసుకోవాలి, లేదంటే బజార్లో అమ్ముకోమని చెప్పాలి. అది మరి శేషయ్య ఎక్కడా కూడా దొంగతనం చేసుకురాలేదు, ఎవరి దగ్గర దొంగిలించలేదు. కేవలం తను కష్టపడటానికి వెళ్ళినప్పుడు దొరికింది అంతే. అయితే అప్పుడు అనుకుంటాడు, వెంటనే ఈ పాపారావుకి దురాలోచన వచ్చి వెంటనే ఇద్దరు బంటు ఇద్దరు మనుషుల్ని పంపించి మరి రాజుగారి ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ పంచాయతీ దగ్గరికి వెళ్ళి, శేషయ్య మా ఇంటికి వచ్చి కట్టెలు అమ్మడానికని వచ్చి మా ఇంటిలో ఉన్నటువంటి ఆ కడియాన్ని దొంగిలించి బంగారపు కడియాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు అనేసి మరి చెప్తాడండి. చెప్పినప్పుడు వెంటనే ఆ పంచాయతీ దగ్గర నుంచి మరి ఆ గ్రామ సర్పంచ్ గారు ఏం చేస్తారంటే శేషయ్య ఇంటికి పంపిస్తాడు. శేషయ్య ఇంటికి పంపించి శేషయ్యను మనుషుల్ని పంపించి శేషయ్యను ఆ పంచాయతీ దగ్గరికి తీసుకొచ్చి నిలబెట్టారండి. వెంటనే పాపారావు వచ్చాడు. ఆ కడియం నా ఇంట్లో దొంగతనం చేసుకుని వెళ్ళాడు శేషయ్య అనేసి లేనిపోని నిందలు వేస్తూ ఉన్నాడండి. పాప శేషయ్య నిరుపేద కుటుంబానికి చెందినవాడు, తనకంటూ అండబలం లేదు, మరి ధనబలం లేదు. తను వాదిస్తూ ఉన్నాడు, అయ్యా నాకు దైవసాక్షిగా ఇది అడవిలో దొరికిందయ్యా కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళినప్పుడు అని చెప్తే, లేదు రోజు మా ఇంటికి కట్టెలట్టుకుని వస్తూ నేను లేని సమయంలో దొంగిలించాడు, ఇది నాదే అని చెప్తున్నాడు. అయితే మరి ఆ పంచాయతీ మరి ఆ పంచాయతీలో కూడా మరి ఏ ఆ పంచాయతీ యజమాని ఏమన్నాడంటే, ఇది మరి డబ్బున్న వాళ్ళదే కదండి రాజు, నోరున్న వాళ్ళదే కదా. మరి వెంటనే ఆ పాపారావు చెప్పే మాటలన్నీ నిజంలానే కనిపిస్తున్నాయి. ఇది పేదరికానికి చెందినవాడు కాబట్టి ఈ పేదరికంలో ఉన్నటువంటి ఆ యొక్క దాన్ని బట్టి విధానాన్ని బట్టి దొంగిలించాడు అని చెప్పేసి మరి అతని మీద నింద వేసి ఇతనికి పదిహేను సంవత్సరాలు మరి శిక్ష విధిస్తాము అని చెప్పి అతను తీర్పు చెప్తాడండి. చెప్తే ఈ లోపు మరి రాజుగారి దగ్గర ఉన్నటువంటి ఆ మంత్రి గారు అలా వెళ్తా, ఏంటండి సర్పంచ్ గారు ఈరోజు పంచాయతీ నడిపిస్తున్నారు అని అంటే, ఏమీ లేదు ఈ శేషయ్య ఈ యొక్క పాపారావు ఇంట్లో దొంగతనం చేశాడు అని అంటే, అవునా ఏం దొంగతనం చేశాడంటే, కడియం దొంగతనం చేశాడు అంటే, అవునా సరే మీకెందుకులేండి ఈ శ్రమ, ఇదేదో నాకు తేడాగా అనిపిస్తుంది, ఒకసారి ఇది రాజుగారి దగ్గర పెడతారు, మీకు మీరు శ్రమ తీసుకోకండి అని వీరిద్దరిని రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్తాడండి. సరేననేసి ఆ యొక్క పంచాయతీలో సర్పంచి తీసుకెళ్ళమంటాడు. అప్పుడు రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళి శేషయ్యని పాపారావుని నించోబెడతారండి. నించోబెట్టినప్పుడు పదే పదే అడిగినా కూడా శేషయ్య, అయ్యా నాకు దొరికిందయ్యా అడవిలోను అని మరి మాట మార్చడానికి కూడా వేరే అవకాశం లేదు, కాబట్టి ఇది నాకు దొరికింది దొరికింది అని మాత్రమే చెప్తున్నాడు ఆ శేషయ్య. అయితే పాపారావు ఏమో లేదయ్యా నా దగ్గర దొంగిలించాడు, నా దగ్గర దొంగిలించాడు అని చెప్తున్నాడు. అప్పుడు రాజుగారు ఒక ఆలోచన వచ్చి అన్నాడు, అయ్యా పాపారావు, నువ్వు ఊరిలో డబ్బున్నవాడు కదా, మరి నీ ఇంటికొచ్చి దొంగతనం చేశాడు అంటున్నావు. ఇది కడియం, ఇది ఎప్పుడూ కూడా ఈ కడియం చేయించుకునేటప్పుడు జత కడియాలు చేయించుకుంటారు ఇది. కానీ నువ్వు ఒకటే పోయింది అని అక్కడ పంచాయతీలో కూడా నువ్వు చెప్పావు సర్పంచ్ దగ్గర, రెండు అని చెప్పలేదు. ఇది మరొక కడియం తీసుకొస్తే కనుక మరి నీకు ఈ కడియం నీదే అని నేను నమ్ముతాను అన్నప్పుడు ఆ కడియము సరేనయ్యా ఎక్కడుందో నాకు తెలీదు అనేసి ఏదో మాట మార్చి చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు వెంటనే రాజుగారికి పట్టరాని కోపం వచ్చేసిందండి. రాజుగారు అన్నారు, కడియం ఇంకో కడియం తీసి, ఇదిగో దీని జత కడియము, ఈ కడియం నాది, నేను అడవిలోనికి వెళ్ళినప్పుడు ఈ కడియమును పోగొట్టుకున్నాను. ఇది శేషయ్యకు దొరకడం నిజమే, ఎందుకంటే ఆ కడియం అడవిలోకి వెళ్ళినప్పుడే పోయింది. ఇది నీ దగ్గరికి తీసుకొచ్చి అమ్మాలని ఆశపడ్డాడు, కానీ నువ్వు దురాశపడి నమ్మక ద్రోహం చెయ్యాలని నువ్వు చాలా దురాశపడ్డావు. దురాశ దుఃఖానికి చేటు. ఈ కడియం నీది కాకపోయినా కూడా ఆ నిరుపేదవాడి మీద నింద వెయ్యాలనుకున్నావు. నమ్మినటువంటి నిన్ను నువ్వే అతన్ని మోసం చెయ్యాలి అనుకున్నావు. కాబట్టి నీకు పదిహేను సంవత్సరాల కఠిన కారాగార శిక్ష నేను విధిస్తున్నాను. ఎందుకంటే ఒక మరి కష్టజీవి అయినటువంటి ఆ శేషయ్య కట్టెలు కొట్టుకుంటూ బ్రతుకుతూ నిన్ను నమ్మి నీ దగ్గరకు తీసుకొస్తే నువ్వు దాన్ని దొంగిలించాలని చూసావు. అది ఎంత పెద్ద నేరమో తెలుసా? మరి నమ్మకానికి ద్రోహం చేసావు. కాబట్టి నీవు ఇక మీదట ఇలాంటివి ఏమీ కూడా చేయకుండా నీకు పదిహేను సంవత్సరాలు నేను కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను. అంతేకాదు, నువ్వు అతని మీద నింద వేసినందుకు, అతనిని దోషిగా నిలబెట్టినందుకు నువ్వు అతనికి మరి రెండు వేల మరి వరహాలు అతనికి నువ్వు మరి జ మరి అప్పుగా కాదు బహుమతిగా ఇవ్వాలి. ఎందుకంటే అతను చాలా కష్టపడి జీవించినటువంటి వ్యక్తి కాబట్టి అతనికి మోసం చేయడం అనేది తెలియదు, అబద్ధమాడటం అనేది రాదు, దొంగిలించడం అనేది అసలే తెలియదు. కాబట్టి నువ్వు తెలుసుకొని ఇక ఎన్నడూ కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉంటానని నీవు రాతపూర్వకంగా మాకు రాసివ్వాలి. నీకు పదిహేను సంవత్సరాలు మరి శిక్ష విధించాము.
ఒకవేళ నీలో పశ్చాత్తాపం అనేది కనిపిస్తే కనుక నీ శిక్షాకాలం తగ్గుతుంది. తక్షణమే మాత్రం నువ్వు వెంటనే శేషయ్యకు ఆ రెండు వేల వరహాలు నువ్వు చెల్లించాలి అని ఆ రాజుగారు తీర్పిచ్చారటండి. చూసారండి, భగవంతుడు ఎక్కడో ఉండడండి, మన పక్కనే ఉంటాడు. నువ్వు చేసేది మంచి అయితే కనుక, నువ్వు చేసే మం మా నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ అయితే కనుక భగవంతుడు నీతోనే ఉంటాడు. ఒకవేళ నువ్వు రాంగ్ వేలో వెళ్తుంటే, నువ్వు అబద్ధాలు ఆడుతుంటే, నువ్వు మోసం చేస్తుంటే, ఇతరులని దూషించాలి అని చూస్తుంటే దేవుడు నీ పక్కన ఎప్పటికీ ఉండడు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, నువ్వు వెళ్ళేది మంచి దారి అయినప్పుడు దేవుడు నీకు సహాయపడతాడు. దేవుడు నీ పక్కనే ఉండి నీకు సహాయం చేస్తాడు. కొంచెం అన్నం పెట్టాడండి రాజుగారు మంత్రికి. ఆ అడవిలో తప్పిపోయి దారి తప్పిపోయి వస్తుంటే ఆ ఆకలితో అలమటించిపోతూ తన ప్రాణం సొమ్మసిల్లిపోతూ ఉన్నప్పుడు మరి తను కడుపు కాల్చుకొని, తన కడుపు కట్టుకొని, తన భార్య తనకు పెట్టిన దాంట్లోనే మరి సగం పైగా అన్నం పెట్టి ఆకలి తీర్చాడండి. ఎప్పుడైతే ఈ శేషయ్య మరి కష్టంలో ఉన్నాడో, ఎప్పుడైతే బాధలో ఉన్నాడో, ఎప్పుడైతే ఒక ధనికుడు సకల విధాలుగా ఇరికించేయాలని చూస్తూ తనకి శిక్ష ఖరారు చేయాలనేసి మరి చూస్తూ ఉన్నప్పుడు వెంటనే దేవుడు అక్కడికి ఆ మంత్రి గారిని రప్పించాడండి. ఆ మంత్రి గారిని రప్పించడమే కాదు, ఆ మంత్రి ద్వారా రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి న్యాయం చేశాడు మిత్రమా. చూసారా మిత్రమా, నమ్మక ద్రోహం అనేది చాలా తప్పు. దేవుడు ఏ రూపంలో వచ్చి ఆ శేషయ్యను ఆదుకున్నాడో చూశారు కదా. మనం కూడా రాంగ్ వేలో ఎప్పుడు ఎవరైనా వెళుతుంటే గద్దించి వారికి బుద్ధి చెప్పాలి. గుర్తుపెట్టుకో మిత్రమా.